Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు చూసుకుంటే ఇక కోలార్లో అయితే ఈ క్లాస్ కాయలు కానీ ఈ సీడ్ కాయలు కానీ ధర అయితే పెరిగింది. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే కలకడలో పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Forty rupees to eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Eighty rupees to one ten rupees first quality. ఇక కలకడలో ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే నూట ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One twenty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్లో నాటికాయలు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to sixty rupees third quality. Second క్వాలిటీలు చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one forty rupees first quality. ఇక నాటీలో కోలార్లో అయితే టాప్ రేటు రెండు నూట అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక సీడ్ కాయలు చూసుకుంటే క్వాలిటీలు నూట అరవై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు అయితే సీడ్ అయితే కోలార్లో ధరలు అయితే పలకడం జరిగింది క్లాస్ కాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.